Hi friends, welcome to Kusuma YouTube channel. ఈరోజు మీకు పెసరపప్పు రైస్ కలిపి హెల్దీ రెసిపీ కిచిడి చూపిస్తున్నాను. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా తినొచ్చు, ఏ టైంలో అయినా తినొచ్చు, తొందరగా అరుగుతుంది. అయితే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి పెసరపప్పు రైసు. నేను హాఫ్ గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్న రైస్ తీసుకొని అది రెండు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వితౌట్ ఆయిల్తో ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు కొంచెం ట్రాన్స్పరెంట్ అయినా కాగానే మనం బియ్యం రైస్ వేసి, రైస్ కూడా సిమ్ములో, స్టవ్ సిమ్ములో పెట్టి రైస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇగో తీసి పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం కూల్ తగ్గాక మనం కడిగి కుక్కర్లో వేసి కడుక్కోవాలి దాన్ని. అయితే నేను పల్లీ చట్నీ చేస్తున్నా, దీనికి కాంబినేషను. పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలి అదే కడాయిలో. ఎలాగో కడాయి తీసుకొని పప్పు ఫ్రై చేసిన కదా, అందులోనే ఫ్రై చేసిన పల్లీలు కూడా, పల్లీలు పచ్చిమిర్చి ఇప్పుడు నేను కుక్కర్లోకి తీసుకుంటున్నాను. రెండు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని కడిగి నీట్గా అయితే 1:5 రేషియోలో నేను వాటర్ తీసుకుంటున్నానండి. అయితే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అయితే నేను కుక్కర్లో మాత్రం 4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు పొంగిపోతుంది వాటర్ ఎక్కువ అయితే అని చెప్పి, నా కుక్కర్ అయితే పొంగిపోతుంది, మా ఇంట్లో ఉండే కుక్కరు. అందుకే నేను 4 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ బాయిల్ చేసి వాటర్ వేసి కలుపుతాను. మీ కుక్కర్ పర్లేదు అనుకుంటే ఒకటేసారి 5 గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒక 3 విజిల్స్ తీసాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టాను స్టవ్ పెట్టి. తర్వాత పల్లి చట్నీ చేస్తున్నానండి. ఆ రైస్ అది కిచిడి అయ్యే వరకు పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై చేసి పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరి, వెల్లుల్లి, సాల్టు, చింతపండు వేసి పచ్చడి మిక్సీ చేసుకోవాలి. పల్లి పచ్చడి అందరికి తెలిసిన పచ్చడే కదండి, సేమ్ ప్రాసెస్ అది. పల్లి చట్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. Whistle 4 whistles 3 whistles తీసాను. తీసినాక పల్లి చట్నీ రెడీ అయిపోయింది. దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టి పక్కన పెట్టుకోవాలి, అది రెడీగా ఉంటుంది పచ్చడి. పల్లి చట్నీ ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయింది. పోయాక అది చూడండి కొంచెం గట్టిగా ఉంది. నేను 4 గ్లాస్ వాటర్ తీసుకున్నా కదా, ఇంకా ఒక గ్లాస్ వాటర్ తీసుకోలేదు. అది బాయిల్ చేసి పెట్టుకున్నాను పక్కకు. అయితే ఆ వాటర్ వేసి కలుపుకోవాలి. అయితే మీరు చల్లనీళ్ళు వేసేటట్టు ఉంటే కొంచెం సేపు ఉడికించుకోండి. నేను వేడి వాటర్ పోస్తున్నాను కాబట్టి మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు 5 గ్లాస్ వాటర్ వేసినా చల్లగా అయ్యాక కొంచెం గట్టిగా అవుతుంది. ఇంకా మీకు చల్లగా అయ్యాక కూడా గట్టిగా కావద్దు అనుకుంటే కానీ ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ తీసుకోండి, వాటర్ సరిపోతుంది. 5.5 తీసుకోండి.
చూడండి రెడీగా ఉంది. వేడి వేడిదైతే ఇంత ఇలాగే ఉంటుంది, గట్టిగానే, గట్టిగా కాకుండా ఉంటుంది తినే స్టేజ్లో. ఇప్పుడు మనం దీనిలోకి పోపు పెట్టుకుందాం. అయితే పోపు నేను ఆయిల్ తీసుకొని ఆయిల్తో పెడుతున్నాను, మీరు నెయ్యితో పెట్టుకున్నా పర్లేదు. కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కొంచెం మినపప్పు వేసిన, మినపప్పు కొంచెం ఫ్రై అయ్యాక నేను కొన్ని మిరియాలు కచ్చపచ్చగా దంచి వేస్తున్నానండి. మిరియాల పౌడర్ వేయలేదు, ఉట్టి మిరియాలు తీసుకొని కొంచెం ఒక 10-15 మిరియాలు తీసుకొని కచ్చపచ్చగా దంచుకున్నాను. దంచుకొని అలా దంచి పోపులోనే వేసాను. అయితే కొంతమంది ఎండుమిర్చి వేస్తారు, ఎండుమిర్చి నేను వేయలేదండి, మీ ఇష్టం, అది మీ ఆప్షను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఇందులో. అయితే మా ఇంట్లో కొత్తిమీర వేస్తే తినరని వేయలేదు. కరివేపాకు వేసి పోపు చేసుకొని అందులో పోపు పెట్టుకోవాలి, కలిపేసుకోవాలండి. కానీ చాలా టేస్ట్గా ఉందండి అది, ఇదైతే చాలా టేస్ట్గా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరు తిన్నా డైజెషన్ మాత్రం చాలా తొందరగా అవుతుంది, ఏ టైంలో అయినా తినవచ్చు దీన్ని. రెడీ అయిపోయిందండి చట్నీ. నేనైతే లంచ్ కోసం చేశాను, అది నా లంచ్ ప్లేట్ అది. ఓకే అండి, thank you for watching. Taste అయితే చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి.